ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు. దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇట్లా కోసుకోవాలి, సన్న సన్నగా కోసుకోవాలండి, ఇంట్లోనే మగ్గుతుంది. సాల్ట్ వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై కావాలి మళ్ళీ, ఎందుకంటే ఉప్పు కారం ఇప్పుడే వేసుకున్నాం కదా, వాసన వస్తుంది, పచ్చి పచ్చి వాసన. ఇప్పుడు అయిపోయిందండి కూరగాయ రెడీ, ఫ్రై అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకో బెండకాయ ఎట్లా కోసుకోవాలి, ఉల్లిగడ్డ, టమాటా పేస్ట్ వేడి కాగానే ఉల్లిగడ్డ వేసుకోవాలి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, బెండకాయ వేసుకోవాలి. ఇది ఆయిల్లోనే మగ్గాలండి మంచిగా. టమాటా వేసుకోవాలి. బెండకాయ అయిపోయింది, ఉడికింది. ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. బెండకాయ టమాటా కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపప్పు పాలకూర ఆయిల్ వేసుకొని నేను ఉల్లిగడ్డ వేసుకున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేసుకోవాలి. పాలకూరది కట్ చేసుకొని వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి బాండీలో. పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూరలు వేయాలి. ఇది కూడా ఉడకాలి. ఎందుకంటే నేను తక్కువ వేసుకుంటున్నాను, కారం మిరపకాయలలో వేసుకున్నాను కదా. పెసరపప్పు కర్రీ రెడీ. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. పప్పు నానబెట్టుకున్నానండి, ఎట్లా చేయాలో చూపిస్తాను. గోంగూర వేస్తున్నాను. పసుపు కూడా వేసుకోవాలి, ఆయిల్ కూడా వేసుకోవాలి కొంచెం. ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి దంచిన. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి దంచి పెట్టిన. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. 6 విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇది మెంతులు జీలకర్ర ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఇది పప్పులోకి. అయిపోయింది ఇది ఫ్రై. ఉల్లిగడ్డ వేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై కావాలి. పప్పు ఇట్లా ఉడికేటప్పుడు ఇది పెట్టుకోవాలి కుక్కర్ మూత. 7 రావాలి విజిల్స్. కారం వేసుకొని ఉడకబెట్టుకోవాలి పచ్చిమిరపకాయల కారం. ఇది మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర పప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.